మానవతా ఏలూరు యూనిట్ నెలవారీ సమీక్షా సమావేశం స్థానిక రామకృష్ణాపురంలోని సాహిత్య మండలిలో ప్రారంభించారు. సభ్యులకు మానవతా జిల్లా auditing committee director Kadiyala Krishnarao ముందుగా స్వాగతం పలికారు. మానవతా ఏలూరు యూనిట్ అధ్యక్షులు పోడూరి కనకదుర్గ సభకు అధ్యక్షత వహించారు. Ramachandra college of engineering principal doctor Maddula Muralidhar రావును గౌరవ అతిథిగా ఆహ్వానించారు. సంయుక్త కార్యదర్శి పైడి కస్తూరిబాయి, కోశాధికారి అల్లూరి మోహిని నెలవారీ నివేదికలను సమర్పించారు. వక్తలు జిల్లా నియంత్రణ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, మానవతా జిల్లా కమిటీ కార్యదర్శి పోలవరపు దేవరత్నాకర్రావు, కో చైర్మన్ మానేపల్లి సత్యనారాయణ, గౌరవ డైరెక్టర్ మునగాల మురళీకృష్ణ మాట్లాడుతూ అతి తక్కువ సభ్యత్వ రుసుము ఆరు వందల రూపాయలతో ఎక్కువ సమాజ సేవా కార్యక్రమాలు చేసే సంస్థ మానవతా ఒక్కటే అని, సభ్యత్వాలను చెల్లించడం ద్వారా సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావచ్చునని అన్నారు. Development committee chairman Methara Ajay Babu కార్యక్రమానికి వందన సమర్పణ చేశారు. కార్యక్రమంలో municipal corporation E E Pilagala Kondalarao, మానవతా కార్యనిర్వాహక సభ్యులు జి పద్మజావాణి, పి సత్యవాణి, కోహిమ తదితరులు పాల్గొన్నారు.
పెడుతున్నాను. సో అది మరవలేని విషయం, అది ప్రతి వ్యక్తి ఉంది ఆ విషయం. లేదు అయిపోయారు. ఎడ్యుకేషన్ కూడా మంచిదే, వెరీ గుడ్.
ఇస్తున్నామండి. లాస్ట్ ఇయర్ కూడా గో సంరక్షణ, ప్రేమాలయం ఎన్ని ఉన్నాయో అన్నింటిలోనూ కూడా గారు మన ఎగ్జిక్యూటివ్ మెంబర్. తర్వాత మా కేంద్ర నియంత్రణ
వీరయ్య గారికి మరి రామారావు గారు, అలాగే వృత్తి విశేషాలు అన్ని కూడా తెలియజేస్తారు. వేల మంది, లక్షల మంది విద్యార్థులు మీ చేతుల ఈ రోజున ఆహ్వానం పలుకుతున్నారని ఇంతకు మించినటువంటి మానవత మెమంటోని అందరూ ఒక్కసారి కరతాళంతో.
విద్యా విద్యారంగంలో ఉన్నందుకు మాత్రమే తర్వాత బెంగళూరు వెళ్ళడం, మళ్ళీ నా నేటివ్ ప్లేస్కి రావడం, నాగేశ్వరరావు గారి పరిచయం ఇరవై మూడులో జరిగింది. తర్వాత రెండు సెమిస్టర్స్ గ్యాప్ వచ్చింది. ఆ పరిచయ దృష్ట్యా మీ ముందు నేను ఉన్నాను. సో ముందుగా నాగేశ్వరరావు గారికి చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మళ్ళా మీ మానవతతో చేయి కలిపి నడిచే అవకాశం ఇచ్చినందుకు. గ్యాప్ వచ్చింది ఆరు సంవత్సరాలు, నర్సపూర్లో యాక్టివ్గా చేశాను ప్రిన్సిపల్గా ఉంటూనే. మానవతకి నేను రెండు విషయాలుగా కనెక్ట్ అయ్యానండి.
ఎంతమంది వచ్చినా, ఎవరు ఏ విధమైన సహాయాన్ని ఇచ్చినా పారదర్శకంగా వెళ్ళవలసిన వ్యక్తికి చేర్చే విధంగా చేర్చే సంస్థ మానవత. అది నాకు అర్థమైనటువంటి రెండు లైన్ల సారాంశం. సో దాన్ని సభాముఖంగా చెప్తున్నాను. సో దీని నిమిత్తం పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనలు. మీ అందరికీ నమస్కారం. ఈ మహిళా మండలు సో రాఖీ సందర్భంగా మీ అందరూ నా చెల్లెలుగా భావిస్తూ మీ అందరికీ రాఖీ శుభాకాంక్షలు. ఈ ఈ సభాముఖంగా నేను పదివేల రూపాయల డొనేషన్ నేను అనౌన్స్ చేస్తున్నానండి. సో నా సహాయంగా దీనితో పాటుగా మీ ఎవరిని వచ్చిన కాలేజీకి మెంబర్షిప్ డ్రైవ్ నేను పాల్గొని చేస్తాను. సో thank you అన్న, thank you very much. So నేను ఏలూరులోనే పుట్టాను, ఏలూరులోనే పెరిగాను. చివరి స్టేజ్ అంటే రిటైర్మెంట్ స్టేజ్కి ఏలూరులో ఉండాలన్న ఆశయంతో రామచంద్రలో జాయిన్ అయ్యాను. సో విశ్రాంతం రెండు సెమిస్టర్ల విశ్రాంతం మళ్ళీ రమ్మన్నారు, ఓకే. సో ముఖ్యంగా నేను నాకు తెలిసినటువంటి స్కిల్ నైపుణ్యం అంటే విద్య సంబంధించిందనండి, అది నేను చేయాలనే ఉద్దేశంతోనే నేను మళ్ళీ జాయిన్ అయ్యాను. Canada, America, Australia, Japan, Russia also I have my friends. So ఇంత ఇంత గుర్తింపు నేను ఏ రంగంలో ఉన్నా కూడా గుర్తుండేది కాదమ్మా. సో ఇది పూర్తిగా నేను విద్యారంగంలో ఉండటం, వాళ్ళకి ఏ ఏ ఏ సమయంలో ఏది నేర్పించాలో దాన్ని నేను ఆ కాలేజీలో నేర్పించడం ద్వారా ఎయిర్పోర్ట్ దిగంగానే నా